Hello viewers, నమస్తే అందరికీ. Once again hearty welcome to Gitakrishna Silks. So ఎప్పట్లాగానే ఈరోజు కూడా ఒక సూపర్ డూపర్ కలెక్షన్తో నేను మీ ముందుకు వచ్చేసానండి. ఇవాళ నేను KPHBలోని గీతాకృష్ణ సిల్క్స్లో ఉన్నాను. మరి శారీ కలెక్షన్ పేరు రంగోలీ ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్స్. నేను డ్రేప్ చేసుకున్న ఈ శారీ చూసారండి. సో శారీ అంతా కూడా రంగోలీ ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్స్ అనమాట. కలెక్షన్ పేరు మల్టీ కలర్లో ఉంటుంది శారీ. శారీలోని టాప్ బార్డర్ జస్ట్ మనకి 2 ఇంచెస్ బార్డర్ ఉంటుంది with light and dark shade వీవింగ్లో ఇచ్చారనమాట. శారీలోని మిడిల్ పార్ట్ చూసుకున్నట్లయితే పీచ్ అండ్ అలాగే orange colour mixed and match ఉంటుంది బేస్గా తీసుకుని. ఇందులో మనకి మొత్తం కలంకారీ థీమ్ని యూజ్ చేశారండి శారీలో. ఓకే, అండ్ శారీలోని బాటమ్ బార్డర్ చూసుకున్నట్లయితే లెందీ బార్డర్ ఉంటుందన్నమాట బార్డర్. సో ఇది 10 ఇంచెస్ బార్డర్. పళ్ళు ఈ విధంగా శారీ మిడిల్ పార్ట్లో ఆల్ ఓవర్ డిజైన్ ఏదైతే వచ్చిందో ఆ ప్యాటర్న్ ఇక్కడ కూడా తీసుకున్నారు. అండ్ శారీలోని బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ శారీ ప్రైస్ 675 రూపీస్. ఇవాళ మన శారీస్ కలెక్షన్స్లో నెక్స్ట్ శారీ అండి. శారీ అంతా కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది with pista green multi shaded. And border అంతా కూడా కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు, బ్రౌన్ కలర్లో బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా pista green, dark green and light green everything కాంబినేషన్లో ఇచ్చారు. సో శారీలోని పళ్ళు ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్, సో బ్లౌజ్ చూసారండి, ఈ విధంగా మనకి ప్రింటెడ్ బ్లౌజ్ ఉంటుంది, డ్రాప్ బుటీస్ ఇచ్చారు. అండ్ ఈ sari price 675 rupees only. Rangoli fancy sarees కలెక్షన్స్లో next colour option, I mean sari pattern అంతా కూడా చేంజ్ అయిందండి. ఇందులో sari top border short border ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇక్కడ గ్రేయిష్ కాంబినేషన్లో ఇచ్చారు. All over dancing dolls and అలాగే ఫ్లోరల్ థీమ్ ఎవ్రీథింగ్ కాంబినేషన్లో ఉంటుందండి. శారీలోని బాటమ్ బార్డర్ లెంతీ బార్డర్ ఉంటుంది, 10 ఇంచెస్ బార్డర్. మనకి శారీలో బార్డర్ టాప్లో వచ్చిన డిజైన్నే ఇక్కడ కూడా రిపీట్ చేశారండి, dancing dolls and tribal everything. And ఇక్కడ చూసారా ఈ బార్డర్ కూడా ఇచ్చారు. బ్లౌజ్ చూసినట్లయితే రన్నింగ్ బ్లౌజే ఇచ్చారు. కాంట్రాస్ట్ బ్లాక్ కలర్ కానివ్వండి, లేదంటే సిల్వర్ అలాంటి బ్లౌజెస్ కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చు శారీకి. And sari price 675 rupees only. ఇవాళ మన శారీస్ కలెక్షన్స్లో next colour option and same pattern అండి. ఇది కూడా స్లైట్ మనం లాస్ట్ శారీ చూసాం కదా అలాంటి కలర్ ఆప్షన్ ఉంటుంది, బట్ స్లైట్ చేంజెస్ ఉంటుంది. Sari top and bottom border మనకి పర్పుల్ కలర్లో ఉంటుంది. శారీలోని మిడిల్ పార్ట్ అంతా కూడా లైట్ మనకి navy blue colour, light navy blue కలర్లో హైలైట్ చేశారు విత్ సేమ్ ప్యాటర్న్. అండ్ శారీకి సంబంధించిన పళ్ళు అండ్ బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. Sari price 675 rupees only.
Rangoli fancy sarees కలెక్షన్స్లో next colour option with different pattern అండి. ఇది బ్లాక్ కలర్లో ఉంటుంది శారీ అంతా కూడా. శారీకి సంబంధించిన top border and bottom border మనకి పీచ్ కలర్లో తీసుకున్నారు విత్ కాంజీవరం స్టైల్ డిజైన్. అంటే బార్డర్ అంతా కూడా కాంజీవరం స్టైల్లో ప్యాటర్న్ ఉంటుంది. శారీలోని మిడిల్ పార్ట్ అంతా కూడా బ్లాక్ కలర్ని బేస్గా తీసుకొని all over floral print digital స్టైల్లో ఉంటుందన్నమాట. పళ్ళు కలంకారీ థీమ్లో మనకి పళ్ళు ఉంటుంది విత్ టాజిల్స్. సో బ్లౌజ్ చూసారండి, ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఈ శారీ ప్రైస్ 675 రూపీస్. ఇవాళ మన శారీస్ కలెక్షన్స్లో లాస్ట్ శారీ అండి ఇది. లాస్ట్ శారీ మనం బ్లాక్ కలర్లో చూసాం కదా, సేమ్ ప్యాటర్న్లో ఇది వైట్ కలర్ అనమాట. ఎవ్రీథింగ్ సో బ్యూటిఫుల్గా ఉంది కదా వైట్ కలర్ కాంబినేషన్లో sari. Sari top and bottom border greyish కాంబినేషన్లో యాంటిక్ బార్డర్ ఇచ్చారనమాట విత్ బ్యూటిఫుల్ డిజైన్. శారీలోని మిడిల్ పార్ట్ అంతా కూడా వైట్ కలర్ని బేస్గా తీసుకుని ఆల్ ఓవర్ ఫ్లవర్స్ అంటే ఫ్లోరల్ థీమ్ తీసుకున్నారు, మల్టీ కలర్ షేడ్ తీసుకున్నారు. సేమ్ ప్యాటర్న్ మనకి పళ్ళులో కూడా రన్ అవుతుంది with combination of tassels. And శారీకి సంబంధించిన బ్లౌజ్ చూసారండి, ఈ విధంగా మనకి గ్రేయిష్ బ్లౌజ్ ఇచ్చారనమాట. అండ్ ఈ sari price 675 rupees only. Okay my dear beautiful ladies, so చూసారు కదా ఇవాళ ఎపిసోడ్లో నేను చూపించిన రంగోలీ ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్స్ మెస్మరైజింగ్గా ఉన్నాయి కదండి. మరి మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి ఆర్డర్ని ఫటాఫట్ ప్లేస్ చేసేసేయండి. పెట్టుబడి పెట్టాలన్నా కూడా సో తక్కువ ప్రైస్ ఉన్నప్పుడే మీరు శారీస్ కొనుగోలు చేసుకోవచ్చు. అండ్ లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్, ఎటువంటి సీజన్లో ఉన్నా కూడా మీరు ఇలాంటి శారీస్ని ప్రిఫర్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు wedding season, festival season run అవుతుంది కాబట్టి మీకు వెడ్డింగ్ సీజన్ పైన అప్ టు 50% డిస్కౌంట్ పట్టు శారీ మీద ఇస్తున్నారండి. మీరు డైరెక్ట్లీ స్టోర్కి రావాలనుకుంటే మనకి టోటల్గా 3 Branches ఉన్నాయి, KPHB, Vanasthalipuram and Kothapet. ఈ 3 బ్రాంచెస్లో కూడా మీకు క్రేజీ కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎస్, మీ షాపింగ్ని కూడా స్టార్ట్ చేసేయండి. నేను ఎపిసోడ్ని ఎండ్ చేసేస్తున్నాను. మరి ఇవాళ వీడియో మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ వేసుకొని వీడియోని షేర్ చేసేయండి. అండ్ అలాగే Gitakrishnasilk ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందు ఉంటాను. Until this is Monica signing off. Tata, bye bye.